గుడ్ మార్నింగ్ పార్ట్నర్స్, నేను మీ రమేష్ పోతరాజు. ఎప్పటిలాగా ఈరోజు ఒక మంచి విషయం చెప్పుకోవాలి. చెరపకురా చెడేవు అంటే నువ్వు ఒకరిని ఖరాబ్ చేస్తే నిన్ను ఒకరు ఖరాబ్ చేస్తారని. అంటే ఇది చెప్పడానికి ఇవాళ ఒక కారణం ఉంది. సేమ్ ఇట్లాంటి సంఘటన ఒకటి సిద్దిపేటలో జరిగింది. ఇది చూడండి, చూపిస్తా. ఈరోజు మైనంపల్లి హనుమంతరావు సిద్దిపేటకు వస్తున్న సందర్భంగా సిద్దిపేట వ్యాప్తంగా మొత్తం పట్టణం మొత్తం కాంగ్రెస్ ఫ్లెక్సీలతో నిండిపోయింది. దాంట్లో ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఎవరి స్తోమత మేరకు వాళ్ళైతే ఫ్లెక్సీలు వేయడం జరిగింది. అయితే ఇక్కడ ఏం జరిగిందో చూద్దాం ఒకసారి. గో చక్రధర్ గౌడ్కి సంబంధించి సిద్దిపేట పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలను కొంతమంది గుర్తు తెలియని దుండగులు చింపేసారు. దీని వెనకాల ఉద్దేశం ఏంది? ఎవరో ఎడకూడదాం అనుకుంటారు, కానీ వాళ్ళే చెడిపోతారు. ఇప్పుడు దానికి సంబంధించి కేసు కూడా ఫైల్ చేశారు. అది చింపిన వాళ్ళు అన్ని ఏరియాల్లో సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి, ఫుటేజ్లు ఉన్నాయి. ఎవరు చింపారో కూడా వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళని ఎలా సమాధానం చెప్పాలో కూడా వాళ్ళైతే ఆలోచించి పెడతారు కదా. చూడండి, సిద్దిపేటలో మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఇది పరిస్థితి. మైనంపల్లి హనుమంతరావు గారు వస్తున్నారా అని ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు కొంతమంది ఓరలేక ఇలా చించేస్తున్నారు. అరే ఫ్లెక్సీలు చింపేస్తే ఏమొస్తుందిరా భయ్? ఏదన్నా ఉంటే డైరెక్ట్ ఫైట్ చేయాలి. మరి వాళ్ళ కోవర్టులు చేస్తున్నారా, వాళ్ళే చేస్తున్నారా, ఎవరు చేస్తున్నారా అనేది ఇక్కడ ఇంకా ఇప్పటికైతే తెలియలేదు. కానీ తేలిన తర్వాత అయితే వాళ్ళకి చెప్పాల్సిన సమాధానం అయితే వాళ్ళు చెప్తారు కదా. సో ఏదన్నా ఉంటే శాతనైతే డైరెక్ట్ ఫైట్ చేయాలి, ప్రజాక్షేత్రంలో ఓట్లాడాలి. ప్రజల నుంచి ఎంత మద్దతు ఉంది, ఎవరికి ఎంత మద్దతు ఉంది అనేది ఒక్కసారి సెల్ఫ్ చెక్ చేసుకోవాలి. గాలికి వచ్చిన ఓట్ల, ఆ యొక్క క్యారెక్టర్కి వచ్చిన ఓట్ల, ఆయన యొక్క స్టామినాకి వచ్చిన ఓట్ల అనేది ఒకసారి ఆలోచన చేయాలి. ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే చింపేసే అంత చిల్లర బుద్ధి చాలా తక్కువ, అంటే దాన్ని ఏమంటారు, అంత తక్కువ లోగా ఆలోచించే వ్యక్తిత్వం ఉన్న వాళ్ళని ఇక ఏమనాలని నాకైతే అర్థమవుతలేదు. మొత్తం ఫ్లెక్సీలు సిద్దిపేట పట్టణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఫ్లెక్సీలు అయితే చించేసారు. ఇది అరే రైతులకు సేవ చేస్తుంటారు భయ్. ఎవడన్నా ఊర్లో చచ్చిపోతే వాళ్ళకి పోయి పది, నిన్న ఏడ గోనపల్లిలో కూడా ఒక ఆయన చనిపోతే పదివేల రూపాయలు ఇచ్చొచ్చిండు, ఆర్థిక సాయం చేసిండు దహన సంస్కారాల కోసం అని. ఆయన ఏ పార్టీ కాదు, ఆయనకి ఈయనకు పరిచయం లేదు, ఏ వార్తలలో కూడా రాలే, పోయిండు ఇచ్చిండు వచ్చిండు. ఇట్లాంటి పరిస్థితులలో ఇట్లాంటి వాడిని సిద్దిపేటకు వచ్చిండు కదా ఇన్ని రోజుల తర్వాత అని చెప్పేసి ఎంకరేజ్ చేయాల్సింది పోయి ఎంకరేజ్ చేయకున్నా సరే రా భయ్, ఖరాబ్ చేయాల్సిన పరిస్థితి ఏముంది? సిద్దిపేట పరిస్థితి గిట్లుందిగా రాజకీయాలు. ఎందుకంటే మేము ఈ బానిస సంఖ్యల మధ్యలోనే ఉంటాం. ఈ ఈ ఈ దొంగనా కొడుకు అధికారంలోనే గుత్తాధిపత్యంలోనే మేము ఇంకా కాలం వెళ్ళదీస్తాం, వేరే ఎవరు రావద్దు, మా బానిస సంఖ్యలు ఎవరు తెంపద్దు అన్నట్టుంది. నీ సంఖ్యలు ఇట్లా తెంపుతా నచ్చిన నువ్వు కాలుతో తంతున్నావు రా భయ్. ఇది సిద్దిపేటలో ఉన్న పరిస్థితి. ఇక డైరెక్ట్ వేరే వార్తకి వెళ్ళిపోదాం. ఇక వెలుగులో ఉన్న వార్తలు అయితే మస్తుగా ఉన్నాయి. ఈరోజు హనుమంతరావు గారు వస్తున్న సందర్భంగా ఓకే మేడం, telangana నుంచి పోటీ చేయండి, సోనియా గాంధీకి సీఎం రేవంత్ విజ్ఞప్తి, రెండు గ్యారంటీలు అమలు చేస్తున్నట్టు వెల్లడి, ఆ పోటీపై సరైన టైంలో నిర్ణయం తీసుకుంటున్న సోనియా గాంధీ అని చెప్పేసి ఒక వార్త చూడొచ్చు. ఇక వీటితో పాటు రెండు నెలల్లోనే ప్రాజెక్టులను ఢిల్లీ చేతిలో పెట్టిర్రు, పదేళ్లలో కేంద్రం ఒత్తిడి చేసినా మేము ఒప్పుకోలేదు, మితిమీరిన అహంకారంతో సీఎం మాట్లాడుతున్నారు, మేము ఆయన లెక్క కాదు సంస్కారంతో మాట్లాడతామని harish rao అంటుండు. ఇక మీరే, ఇక నేను దీని గురించి ఎక్కువ మాట్లాడాను, నో కామెంట్స్ అన్నట్టు. ఇంకా డైరెక్ట్ హరీష్ చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు, ప్రాజెక్టులను బోర్డుకి ఇచ్చేందుకు ఒప్పుకున్నది kcr అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి వార్త. దాని కింద ఇంకో సంచలనం, సంచలనాలు కేర్ ఆఫ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నట్టు. ఏం మాట్లాడిండో చూద్దాం. ఇగో కాళేశ్వరం కేసులో kcr ఏ క్షణమైనా అరెస్ట్ కావచ్చు, దేశం విడిచి పారిపోయేందుకు ఆయన ఫ్యామిలీ ఏర్పాట్లు చేసుకుంటుంది మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అందుకే గతంలో హైర్ చేసుకున్న స్పెషల్ ఫ్లైట్స్ క్యాన్సిల్ చేసుకోలేదు. మాజీ సీఎస్ సోమేష్ కుమార్ దగ్గర ఐదు వేల ఎకరాలున్నాయి. ఇది అసలు నిజంగా ఆశ్చర్యం, నిజంగా ఐదు వేల ఎకరాలు. అసెంబ్లీ సమావేశాల్లో బండారం బయట పెడతామని ప్రకటన. మరి వీళ్ళు ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు, మరి అసెంబ్లీ సమావేశాలలో వాళ్ళు ఏం సమాధానం చెప్తారో కూడా మనం ఒకసారి ఎదురు చూడాల్సిందే. ఇక బాల్కసుమన్కి సంబంధించిన వార్త చూడొచ్చు. ఆ చెప్పు తీసి చూపెట్టిన పరిస్థితి, ఏ ముఖ్యమంత్రికి ఇట్లా అంటారని వాళ్ళు, మరి వాళ్ళు ముఖ్యమంత్రి ఇట్లా అన్నారు, అందరు ముఖ్యమంత్రులకు ఇట్లా అన్నారు. అసలు దిగజారుడు రాజకీయాలు ఈ రాష్ట్రానికి పరిచయం చేసిందే మీరు కాబట్టి మీరు అన్నిటికీ అర్హులే. తీవ్ర పదజాలంతో ఊగిపోయిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే చెప్పు చూపిస్తూ తిట్లదండకం, kcrని రండా అంటావా అంటూ చిందులు, లక్షల మందిని ఉన్నాం పండబెట్టి తొక్కుతామంటూ కామెంట్స్. ఇక బాల్కసుమన్ ఊళ్ళు దగ్గర పెట్టుకో, ఇష్టం మాట్లాడితే ఊరుకోమని ఎమ్మెల్యే వివేక్ సంబంధించిన ఒక వార్త. కేంద్రానికి టీజీ ఫైల్, కేబినెట్ నోట్తో నేడు ఢిల్లీకి ఆర్టీఏ అధికారి, గెజిట్ విడుదలకు వారం రోజులు, కేంద్ర గెజిట్ వస్తే నోటిఫికేషన్ విడుదల చేయాలన్న రాష్ట్ర సర్కార్, ఈ నెల పదిహేను వరకు టైం పడుతుందన్న ఆఫీసర్లు. మీరేం ఆగం కావద్దు, పాత టీఎస్ పాత టీఎస్ అట్లే ఉంటాయి నాకు తెలిసిన సమాచారం వరకు అయితే. కొత్తగా రిజిస్ట్రేషన్ అయ్యే బండ్లకు మాత్రం టీజీ అని అదొక ఎమోషన్. మనం telangana రాకముందుకే మన బండ్ల మీద టీజీ అని రాసుకొని నిరసన తెలిపిన వాళ్ళం మనం. ఎక్కడ పడితే అక్కడ టీజీ టీజీ అని రాసి telangana ఉద్యమంలో అదొక బలంగా తీసుకుపోయిన అంశం అది. సో ప్రత్యేక telanganaతో ముడిపడి ఉన్న ప్రతి అంశాన్ని స్పృశిస్తుండు ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో ఉద్యమకారులను గౌరవిస్తున్నాడు, ఉద్యమకారులకు జాగాలు ఇస్తా అంటున్నాడు, ఆ గొంతెత్తినటువంటి కళాకారులను గౌరవిస్తున్నాడు, గద్దర్కి అవార్డులకి గద్దర్ పేరు పెట్టిండు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా రకాలుగా ఏదైతే ఉద్యమకారులం, ఉద్యమ రథసారులం, జాతి పితలం అని చెప్పిన వాళ్ళు చేయలేని పనులు, అసలు ఉద్యమంకి సంబంధం లేదు, ఈయన ఉద్యమంలో లేడు అని చెప్పేసి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ఒక వ్యక్తి చేయడం అనేది నిజంగా ఆశ్చర్యపడపోవాల్సిన అంశమే.